తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తంగా ఈ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పలు జిల్లాలలో అంటే ఈ లిస్ట్ అనేది విడుదలైంది. సో ఆ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ల ప్రారంభమైతే ప్రారంభిస్తామని మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రామీణ అభివృద్ధి శాఖ మన మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక న్యూస్లోకి వెళ్ళినట్టయితే మనం రెండు వేల మనకైతే పదహారు రూపాయలు అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు చేయడంతో నాలుగు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయలు చేయడంతో కొత్త పెన్షన్ డబ్బులను అమలు చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇక ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ల డబ్బులు అనేది ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయి, మనకి ఒకటి నుంచి మొదలుకొని పంతొమ్మిది జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందంట. సో ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, అలాగే ఏ ఏ జిల్లా లిస్ట్ అనేది విడుదలైంది అన్న దానిపై మీకు ఈ వీడియోలో అయితే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అనేది అందిస్తాను. సో ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులందరికీ ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఏ తేదీలోపు ఏ నెలలోపు మీ ఖాతాలో జమ అవుతాయి అన్నదానిపై కూడా మీకు ఇక్కడ పూర్తి స్పష్టత ఇచ్చే మనకైతే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియో అనేది లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూస్తున్నారు. సో దీనిపైన మన ప్రభుత్వం నుంచి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అలాగే మన cm revanth Reddy గారు దీనిపైన కొత్త విడుదల అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పాత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, పెండింగ్లో పడ్డ పెన్షన్లు ఉన్నాయో, సో అటువంటి వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది పెండింగ్లో ఉన్న పెన్షన్ డబ్బులు అనేది తీసివేసిన తర్వాత కొత్త పెన్షన్ డబ్బులు అనేది అమలు చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు చేస్తూ ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్ల కింద అమర్చుతూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పదిహేడో తారీఖు లేదంటే మనకి మొత్తంగా వచ్చే నెల జనవరి తారీఖు జనవరి నెల వరకు పూర్తి పూర్తి స్థాయి వంద శాతంలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇదే కాకుండా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు దరఖాస్తు చేసుకున్నారో సో అటువంటి వారందరికీ కూడా ఈ కొత్త పెన్షన్లు మరిన్ని వారం రోజులలో లేదంటే రెండు వారాల్లో ప్రతి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలోని, ప్రతి గ్రామంలోని పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని అయితే మన మంత్రి గ్రామీణ అభివృద్ధి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక దీది ఇది ఇది ఇలాగుంటే మనకి చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది పోయిన నెలలో కట్ కావడం అయితే జరిగింది. అంతకు ముందు నెలలో కూడా కట్ కావడం అయితే జరిగింది. సో దీన్ని ఉద్దేశించుకొని మనకి ఈ నెలాఖరి అంటే డిసెంబర్ నెలాఖరు లోపు ఈ పాత పెన్షన్ అంటే బకాయిలు అంటే ఏమంటామంటే మనకి కట్ అయిన పెన్షన్, పెండింగ్ పెన్షన్ డబ్బులు కూడా ప్రభుత్వం నుంచి మనకి అర్హులకు అందించాలనే ఉద్దేశంతో ఈ నెల చివరి ఆఖరిలోపు పెండింగ్లో ఉన్న పెన్షన్లు, దీంతో పాటుగా పెండింగ్లో పడ్డ పెన్షన్లు, కట్ అయిన పెన్షన్లు అటువంటి వారందరికీ ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేసే విధంగానైతే ప్రభుత్వం అయితే అద్ద ఆలోచిస్తుందంట. ఆలోచించడమే కాకుండా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని జిల్లాలలో జనవరి పదమూడో తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక మీరు ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులు జమ చేస్తారని అడిగితే ఖచ్చితంగా జనవరి నెలలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది అమలు చేస్తున్నారంట. సో అప్పుడే ఈ పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.